మాట చెప్పానండి మీకు ఒకటి, ఆ పోస్ట్ కూడా చూపిస్తా. అతని మాటలకి అతని తాలూకా కార్యకర్తల తాలూకా బిహేవియర్స్కి ఎంత కోఇన్సిడెన్స్ ఉంటుందంటే, ఇది ఒకటి పెట్టాడండి, ప్లకార్డ్ పట్టుకున్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేటతలలు నరికినట్టు రప రప నరుకుతాం ఒక్కొక్కడిని. ఇది వాడు కింద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని చూడండి ఒకసారి, మీకు కాల్ పంపించమంటే పంపిస్తాను. ఇంకో.
సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి అది.
అవును sir.
Yeah cinema dialogue అది?
Pushpa two sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డె- డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కాడన్నా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏం?